mangalyam chain కొనవచ్చా అని చాలా మందికి డౌట్ వస్తూ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళందరికీ కూడా గోల్డ్లో ఏవి కొనొచ్చు, ఏవి కొనకూడదు, అలాగే pushyami nakshathram రోజున బంగారం కొంటే ఎందుకు అంత శుభప్రదం అనే ఒక మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాము. Our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, రేపే మనకి pushyami nakshathram. సో మార్చ్ ఇరవైవ తారీఖున బుధవారం రోజు pushyami nakshathram అనేది ఈ రోజు నైట్లోనే స్టార్ట్ అవుతుంది. మనకి రేపు నైట్ వరకు కూడా pushyami nakshathram ఉంటుంది కాబట్టి ఈ పుష్యమి నక్షత్రంలో గోల్డ్ కానీ ఇంకా వేరే వస్తువులు కానీ కొంటే మంచిది అని మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా. సో ఆ ముహూర్తం ఎప్పుడు, అమృత గడియలు ఎప్పుడు అనేదంతా కూడా మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. మీలో ఎవరైనా మిస్ అయ్యింటే ఆ వీడియోని తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. సో మనం మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే వాటితో పాటు mangalyam chain కొత్తగా కొనుక్కున్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు mangalyam చైన్లోకి పసుపు తాడు అంటే మా మనము తాళిబొట్టు అన్నీ గుచ్చుకో ఉంటాం కదా, ఆ పసుపు తాడుని ఎప్పుడు మార్చుకోవాలి. సో ఆల్రెడీ వేసుకున్న వాళ్ళు ఏ రోజులలో ఏ గడియలలో మార్చుకుంటే శుభప్రదము. అలాగే కొత్తగా కొన్న వాళ్ళు కూడా ఎంతో ఆశపడి కొనుక్కో ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆ ముహూర్త ఫలాలు, ఏ పక్షంలో మనము తాళిబొట్టును మార్చుకుంటూ ఉంటే శుభప్రదము అనే ఇంపార్టెంట్ విషయాన్ని కూడా తెలుసుకుందాం. మన ఆడవాళ్ళందరికీ కూడా ఉపయోగంగా ఉంటుంది. వీటితో పాటు మీకు ఆల్రెడీ దీనికి సంబంధించిన రెండు వీడియోస్ అనేది మీకు ముందుగానే షేర్ చేశాను. వాటి లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తప్పకుండా వాటిని కూడా చూసినట్లయితే మీకు పరిపూర్ణంగా వాటి గురించి అన్నీ కూడా క్లారిటీగా అర్థమైపోతుంది. ఓకేనా? ఇక మనం ఇంతటికీ pushyami nakshathram రోజున లక్ష్మీదేవికి సంబంధించిన వస్తువులు కానీ బంగారు కానీ ప్రాస్పరిటీ, లక్ష్మీదేవికి సింబల్ ఏంటి? ప్రాస్పరిటీ. మనకి ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యాలు, కార్లు, బంగళాలు, ల్యాండ్, అలాగే బంగారం, ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనవి. ఇవేవి కొనలేని వాళ్ళు కూడా pushyami nakshathram రోజున మంగళకరమైన పూజా ద్రవ్యాలు, గ్రంథాలు ఇలాంటివన్నీ కూడా మనం చెప్పాం కదా, వాటిని కూడా తెచ్చుకోవచ్చు అని. పసుపు, కుంకుమ, అలాగే అక్కడ బృహస్పతికి సంబంధించిన మనము గురు పుష్యమి రోజైతే గురువుకి ప్రతీకగా శనగలు కూడా ఇంట్లోకి తెచ్చుకుంటే శుభప్రదం అని చెప్తూ ఉంటాం కదా. గురువుకి ఎందుకు అంటే పుష్యమి నక్షత్రానికి అధిపతి బృహస్పతి. సో బృహస్పతి అంటే దేవగురువు. గురువు అనుగ్రహం కోసం కూడా శనగలు లాంటివి కూడా ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాం. సో మనకి శుభప్రదమని. ఇంతటికీ pushyami nakshathram రోజున లక్ష్మీదేవి ఎందుకు, మనం లక్ష్మీదేవికి సంబంధించినవి ఎందుకు ఇంట్లోకి తెచ్చుకోవాలంటే, పుష్యమి మనము నార్మల్గా చెప్తూ ఉంటాం కదా, పెద్దలు కానీ అందరికీ కూడా తెలిసిన విషయమే, లక్ష్మీదేవి అంటేనే నిలకడ లేని మనిషి. సో ఒక చోట స్థిరంగా ఉండదు. డబ్బు అనేది కూడా అంతే కదా, ఒక చోట స్థిరంగా ఉండదు. ఈ రోజు మన దగ్గర ఉంటుంది, ఇంకొక ఇంకొక రోజు ఇంకొక చోటికి, అలా నిలకడ లేకుండా మారుతూ ఉంటుంది. కాబట్టి కాకపోతే ఈ పుష్యమి నక్షత్రం శాస్త్రాల ప్రకారం పుష్యమి నక్షత్రం రోజున లక్ష్మీదేవి స్థిరంగా ఒక చోట ఉంటుంది. అది కూడా కొంతకాలం వరకు కూడా అక్కడే స్థిరంగా దైవత్వంతో నిండి ఉంటుంది అనేది కొన్ని శాస్త్రాల ప్రకారంగా చెప్పబడింది. సో దాని ప్రకారంగా నిలకడలేని అమ్మవారు ఈ పుష్యమి నక్షత్రం రోజున అలా నిలకడగా ఉంటారు కాబట్టి ఆ రోజున తెచ్చేది నార్మల్గా గోల్డ్ తెస్తూ ఉంటాము, బ్యాంకులో పెట్టేస్తూ ఉంటాము, లేదా అది మనకి దూరం అయిపోతూ ఉంటుంది, దొంగలెత్తుకెళ్ళిపోతూ ఉంటారు, ఇలా చాలా రకాలు జరుగుతాయి కదా. ఈ టైంలో అయితే తెస్తే అది నిలకడగా స్థిరంగా ఉంటుంది అనే ఒక భావనతో, నమ్మకంతో దీన్ని ఇలా మనకి పురాతన కాలం నుంచి ప్రచారంలోకి వచ్చిందన్నమాట. అలాంటి గడియల్లో దాంట్లో కూడా ఒక శుభముహూర్తంలో మనం బంగారాన్ని కానీ వేరే వస్తువులను కానీ ల్యాండ్ ప్రాస్పరిటీకి సంబంధించిన అన్ని వస్తువుల్ని కూడా మనం ఇంటికి తెచ్చుకుంటే అది స్థిరంగా ఉంటుంది అనేది ఒక భావన. ఇది పుష్యమి నక్షత్రానికి అధిపతి దేవగురువు బృహస్పతి కాబట్టి పుష్యమి నక్షత్రం ప్లస్ గురువారం రెండు కలిసి వచ్చిందంటే అది మరింత విశేషంగా మనం గురు పుష్యమి యోగము అంటాం కదా. అలా మనం అటు గురుబలము ఇలా ఆ లక్ష్మీ తత్వము గురుబలము రెండు కలిసి వస్తాయి అనేది అందులోని ఆంతర్యం, విశేషమైన నక్షత్రం అన్నమాట. సో అర్థమైంది కదా అందరికీ. సో అలా అన్నమాట. మనము ఇలాంటి నక్షత్రాల్లో కొద్దిగా బంగారు తెచ్చుకున్నా లేదా అవేమి తెచ్చుకునే శక్తి లేకపోయినా ఆ టైంలో ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి మంత్లీ మంత్లీను వస్తూ ఉంటుంది పుష్యమి నక్షత్రం. ఇంకా గురువారంతో కలిసి వచ్చేది మనకు ఆల్రెడీ జనవరిలో ఫిబ్రవరిలో అయిపోయింది. ఇంకొక మనకి త్రీ ఫోర్ మంత్స్ వరకు కూడా గురువారంతో కలిసి రాదు. తర్వాత మనకి ఈ ఈ ఇయర్లో మనకి చాలాసార్లు వచ్చింది. నార్మల్గా సంవత్సరానికంతా ఒక్కసారే వస్తూ ఉంటుంది, ఒక్కోసారి లేదా రెండు సార్లు వస్తూ ఉంటుంది. కానీ ఈ ఈ సంవత్సరంలో మనకి చాలాసార్లు వచ్చింది. గురువారం మిస్ అయిపోయింది అనుకోవడం అనుకోవాల్సిన అవసరం ఏం లేదు, ఓకేనా. సో ఇంకా చాలామంది ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చాలామంది mangalyam chain కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా అని కూడా అంటూ ఉంటున్నారు. గోల్డ్ అనేది లక్ష్మీకి ప్రతీక, ఓకే కదా. సో mangalyam chain అనేది శాస్త్రీయంగా అయితే మనం గోల్డ్ కంటే కూడా మనము దారంలోనే వేసుకోవాలి, పసుపు దారంలోనే మంగళసూత్రం వేసుకోవాలనేది శాస్త్రీయంగా చెప్పిన మాట. కాకపోతే మనము ఇది ఒక బంగారంతో కలిపి వేసుకుంటాం. బంగారం అంటే లక్ష్మీప్రదం కాబట్టి మాంగళ్యానికి అటువైపు ఇటువైపు కూడా లక్ష్మీ కాసులు అనేది వేసుకుంటూ ఉంటారు. మాంగళ్యంలో మనము బొట్టు, తాలి బొట్టు అంటారు కదా, దాంట్లో లక్ష్మీ ప్రతిమ ఉండకూడదు.
ఆ మాంగళ్యానికి అటువైపు ఇటువైపు లక్ష్మీ కాసులు అనేది వేసుకోవచ్చు. ఓకేనా? సో మాంగళ్యం ఎప్పుడు కూడా థ్రెడ్లోనే ఉండాలి, పసుపు తాడులోనే ఉండాలి. అది కూడా మనము ఏదైనా టెంపుల్స్ దగ్గరికి వెళ్తాం కదా, అమ్మవారి గుడుల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చే తాళిబొట్లు థ్రెడ్ని పసుపు దారాన్ని పసుపుతో పసుపుతో అద్ది చేసింటారు. అందులోనూ మనం సెంటిమెంట్గా అమ్మవారి దేవస్థానాల దగ్గర తెచ్చుకున్నట్లయితే దాన్ని మనం మార్చుకుంటూ ఉండాలి. ఇలా చైన్ ఉంటుంది కదా, కింద భాగంలో మనకి అటువైపు ఇటువైపు కొక్కీలు ఉంటాయి, దానికి థ్రెడ్ అనేది మారుస్తూ ఉంటాము. అప్పుడు తాళిబొట్టు అంతా కూడా బొట్టు బిళ్ళలు ఉంటాయి కదా, వాటిని అన్నిటినీ కూడా తీసి మళ్ళీ శుభ్రం చేసి యథావిధిగా కుట్టుకొని వేసుకోవాలి. అది ఏ గడియల్లో వేసుకోవాలి అనేది చాలామందికి డౌట్స్ అడుగుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో చాలామంది అడుగుతూ ఉన్నారు. అలాగే mangalyam chain కొనొచ్చా కొనకూడదా, ఒకవేళ మేము మన గురు పుష్యమి రోజున కొనుక్కుంటే బంగారం మంచిది అని చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేసి mangalyam chain కొనుక్కున్నాము. ఇంకా మనము ఇది వివాహాలకి శుభమైన ముహూర్తం కాదు pushyami nakshathram అనేది అంటూ ఉంటారు కదా, అలా కొనేసాం ఏదైనా అవుతుంది అనేది ఏం కాదండి. మంగళసూత్రం వేరు, మంగళ ఇక్కడ ఏంటంటే వివాహ శుభకార్యాలు చేయకూడదు. ఆ గడియల్లో వివాహాలు జరిపించడం కానీ పెళ్లి చూపులు కానీ ఇలా ఇలాంటి వాటిని చేయకూడదు అనేది. అలాగా మనకి తాలిబొట్టు అనేది కూడా వివాహానికి సంబంధించినది కాబట్టి మంగళసూత్రాన్ని కొనుక్కోకూడదు. ఓకేనా? సో మా మీరు mangalyam chain అనేది బంగారానికి సంబంధించింది, మీరు దాంట్లోనే కంప్లీట్గా తాలిబొట్టు అనేది వేసుకునేది, దాన్ని థ్రెడ్ ద్వారానే వేసుకుంటాము. ఒక శుభముహూర్తంలో అమ్మవారి దగ్గర అమ్మవారి ప్రార్థన జరిగిన తర్వాతే మనం mangalyam chain అనేది మార్చుకోవాలి. ఇంకా mangalyam chain ఎప్పుడెప్పుడు ఏ రోజులలో ఏ పక్షంలో మనం మార్చుకుంటే శుభప్రదం అనే విషయానికి వచ్చినట్లయితే చాలామంది ఇది కూడా చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఇది ఇలాంటి సిచ్యువేషన్ జీవితంలో ఏ రోజైనా కూడా ప్రతి స్త్రీకి రావచ్చు కాబట్టి ఇది అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుందనే చెప్తున్నాను ఈ వీడియోనైతే. ఓకేనా? మాంగళ్యం అనేది ఒక్కొక్క చూసుకోకపోవడం వల్ల ప్రతి శుక్రవారం మంగళవారం అనేది మనం థ్రెడ్లో వేసుకోవడం వల్ల థ్రెడ్కి పసుపు కుంకుమ అనేది రాసుకుంటూ ఉంటాం కదా శుక్రవారాలలో అలాంటి రోజుల్లో. అలాంటప్పుడు మనం అది చూసుకోవడం వల్ల ఆ థ్రెడ్ ఏమైనా నుసి పట్టిందా లేదైనా మనకి పెరిగిపోయే అవకాశం ఉందా, ఇలాంటివన్నీ కూడా అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఈ బిజీ లైఫ్లో చాలామంది మర్చిపోయి ఉంటారు. అలాగే కొంతమంది మాది తా mangalyam chain పెరిగింది, ఇలా అయిపోయిందమ్మా, భయమేస్తుంది, ఏమన్నా అవుతుందేమో అనేసి కూడా చాలామంది డౌట్స్ అడిగారు. అలాంటప్పుడు అలాంటి సిచ్యువేషన్లో ఏం చెయ్యాలి? ఇక mangalyam chain అనేది మనము ప్రత్యేకంగా శుక్రవారాలు మంగళవారాల్లో mangalyam chain బయట తీయకూడదు, దాన్ని మార్చుకోకూడదు, ఇలాంటి శాస్త్ర నియమాలన్నీ కూడా ఉంటాయి. అలాంటి సమయంలోనే మంగళసూత్రాలు పెరిగింది అంటే ఏం చెయ్యాలి? ఆ సిచ్యువేషన్లో ఏ స్త్రీకైనా కూడా అది చాలా బాధాకరమైన విషయం, బాధ అవుతుంది కూడా, ఇలా అయిపోయిందని భయం కూడా అది సహజంగా వేస్తూ ఉంటుంది అందరికీ కూడా. సో అలాంటి సిచ్యువేషన్లో వారాల్లో కానీ తిథుల్లో కానీ ఎలాంటి సంబంధము లేకుండా అప్పటికప్పుడు మీరు దాన్ని రెడీ చేసి వేసుకోవాలి. సో స్నానం ఆచరించుకుని దే చక్కగా అమ్మవారి దగ్గర కూర్చొని అమ్మవారి దగ్గర దీపారాధన చేసి అప్పటికప్పుడే కూర్చు మీరు వేసుకోవచ్చు. ఓకేనా? అది బాగా నీట్గా ఉన్నట్లయితే, లేదా ఇలాంటి చైనే ఉంటుంది, చైనే మనకి విరిగింది అనుకున్నట్లయితే అలాంటప్పుడు మనము దాన్ని రెడీ చేపించుకొని వేసుకోవడానికి టైం పడుతుంది. కాబట్టి అప్పటి వరకు మీరు ఇంట్లో మనకి దారాలు ఉంటాయి కదా, మంగళసూత్రాలకు వేసే దారాలు, అలాంటి దారాల్లో మంగళసూత్రాలని గుచ్చి అప్పటికప్పుడు అమ్మవారి దగ్గర కూర్చొని ఎప్పుడూ కూడా తాలిబొట్టులో మనం మంగళసూత్రాలని చేంజ్ చేసే టైంలో మనం తలస్నానం చేసుకొని అమ్మవారి దగ్గర దీపారాధన చేసి అమ్మవారి పైన భక్తితో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే అనే మంత్రాన్ని జపం చేస్తూ ప్రాసెస్ని మనం చేసుకోవాలి. ఓకేనా? సో తప్పనిసరిగా అమ్మవారి దగ్గర, లేదంటే ఓం శ్రీ మాత్రే నమః అంటూ కూడా అమ్మవారి పేరు చెప్పుకుంటూ అమ్మవారి దగ్గరే అక్కడ అమ్మవారే మన పక్కన కూర్చొని మనకి సాయం చేస్తున్నారనే భావనతో, భక్తి భావనతో మాంగళ్యాన్ని అంతా భక్తిపూర్వకంగానే చూసుకోవాలి. అది మన సాంప్రదాయం, ఆచారం కూడా. అక్కడ కూర్చొని మనం అప్ప లేవకూడదు. ఒకసారి అన్నీ సిద్ధం చేసుకుని ఎప్పుడు mangalyam chain మార్చుకున్నా కూడా ఒక్కసారిగా అమ్మవారి ఇది పూజా మందిరంలోనే చేసుకోండి. అమ్మవారి దగ్గర కూర్చొని మీరు ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే వరకు మధ్యలో అయ్యో ఇంకో పూస అక్కడుంది, ఇంకో పూస అక్కడుంది అని లేచి మళ్ళీ మధ్యలో వెళ్ళకూడదు అనేది శాస్త్ర నియమం. ఈ ఒక్కటి పాటించినట్లయితే చాలు. ఎప్పుడు మనకి అనుకోకుండా mangalyam chain పెరిగింది అన్నప్పుడు అప్పటికప్పుడు అలా చేసుకోండి. అలా కాకుండా మనం నార్మల్గా మాకు కొంచెం థ్రెడ్ మా మెత్తగా అయినట్లుంది, చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాం, ఎప్పుడు మార్చుకుంటే శుభముహూర్తం ఎప్పుడు అనే విషయానికి వచ్చినట్లయితే నార్మల్గా ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి ఒక్కసారైనా కూడా చేంజ్ అనేది చేసుకుంటూ ఉండాలి. సో ఆ ముహూర్తం అయితే అయిపోయింది. ఇప్పుడు మనకి నెక్స్ట్ ఇయర్ అది కూడా మీ అందరికీ గుర్తు చేస్తాను, mangalyam చైన్లు ఎప్పుడు మార్చుకోవాలి స్త్రీలందరూ అని కూడా. మాఘమాసంలో మార్చుకుంటే చాలా మంచిది. మాఘమాసంలో చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి కదా, సో మనకి ఆ మాసం అనేది అయిపోయింది కాబట్టి ఇంకా నార్మల్గా ఎప్పుడు మార్చుకుంటే అంటే ఏ మాసంలో అయినా శుక్లపక్షంలో మనకి అలా పెరిగే అవకాశం ఉంది అంటే దాన్ని జాగ్రత్తగా ముందు ముందుగానే రెడీ చేసుకోవడం చాలా మంచిది. కాబట్టి శుక్లపక్షంలో వచ్చే బుధవారాల్లో కానీ, సోమవారాల్లో కానీ, గురువారాల్లో కానీ ఈ మూడు వారాల్లో మాత్రమే. అలా కాకుండా శుక్రవారం కానీ, మంగళవారము, శనివారము, ఆదివారము ఇలాంటివి వద్దు. సోమవారము, బుధవారము, గురువారం ఈ నా మూడు వారాల్లో ఎప్పుడైనా కూడా మనము ప్రాతకాలంలో కానీ, లేదంటే అన్నింటికంటే శ్రేష్టమైన ముహూర్తం ఏది అంటే బ్రాహ్మీయ ముహూర్తం. మనము ఈ తాలిబొట్టు చేంజ్ చేసుకునే ఆ పూసలన్నీ గుచ్చుకోవడానికి కొంచెం టైం అనేది పడుతుంది కదా, ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ టైం అనేది పడుతుంది. ఆ టైమింగ్లో మీరు అక్కడి నుంచి లేవకూడదు, ఎవరితోనూ మాట్లాడకుండా అమ్మవారి స్మరణతోనే మనం ఆ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇది నియమంగా పాటించాల్సిన విషయం. సో మనకి నార్మల్గా ఉండే బిజీ లైఫ్లో కానీ ఇంట్లో జనాలు ఎక్కువగా ఉంటే మనం అంత టైం ఒక చోట కూర్చుంటే ఎవరో ఒకరు మాట్లాడిస్తూ ఉంటారు కదా. అందుకే మనకి అన్నింటికంటే ముహూర్తం శ్రేష్టమైన ముహూర్తం బ్రాహ్మీయ ముహూర్తం. ఆ ముహూర్తంలో మనం ముందుగానే ప్లానింగ్ అనేది ఏమేం పూసలు అవసరము, ఏ థ్రెడ్ మార్చుకోవాలి అన్నీ కూడా మనకు ఒక ప్లానింగ్ ఉంటుంది కాబట్టి వాటన్నిటినీ రెడీ చేసుకొని ఈ రోజులలో మీరు ఎప్పుడైనా ఇంకొకటి ఇంకో ముఖ్యమైన విషయం అంటే గురువారం అంటే మనకి మార్నింగ్ ఆరు గంటలకే యమగండం అనేది వస్తుంది. ఇలాంటివి కూడా చూసుకోవాలి. ప్రాతః సమయం కదా అని ఆరు గంటలు మంచి టైం అని ఆ టైంలో అలా మార్చుకోకూడదు. యమగండం, రాహుకాలం, వర్జం ఇలాంటివన్నీ కూడా చూసుకోవాలి మీరు డే టైంలో ఎప్పుడైనా అయితే. బ్రాహ్మీయ ముహూర్తంలో అయితే ఇలాంటి ఏ దోషాలు కూడా ఉండవు. బ్రాహ్మీయ ముహూర్తం అందుకే అంత శ్రేష్టం. వార దోషాలు కూడా ఉండవు అనేది మన పెద్దలు చెప్తూ ఉంటారు. చక్కగా ఒక పీట వేసుకొని కింద నేలపైన కూర్చోకూడదు. పీట వేసుకొని లేదంటే ఒక క్లాత్ కానీ వేసుకొని దానిపైన కూర్చొని చక్కగా మార్చుకోండి. సో మార్చుకోబోయే ముందు మనం మెడలో పసుపు తాడు అనేది వేసుకునే దీన్ని తీయాలి. ఆల్రెడీ దీన్ని మనం ఇంకా చేంజింగ్ చేయాలంటే తా తాళిబొట్టు తీయాల్సి వస్తుంది కదా. ఆ తీయక ముందే పసుపు కట్టిన తాళిబొట్టు ఉంటాయి కదా, నార్మల్గా పెళ్ళి అయ్యేటప్పుడు కడుతూ ఉంటారు, అమ్మవారికి కడుతూ ఉంటాం. అలాంటి ఒక తాడు రెడీ చేసుకొని దాన్ని మనం మెడలో వేసుకుని తర్వాత దీన్ని తీసి అన్నీ కూడా బ్రాహ్మీయ ముహూర్తంలో సూర్యోదయాన్ని పూర్వమే కంప్లీట్ అయిపోయేలాగా చూసుకొని తర్వాత ఈ చైన్ వేసుకున్న అంతలోపలే మీ హస్బెండ్ కూడా నిద్ర లేచాడు, స్నానం చేశాడు అంటే ఆ బ్రాహ్మీయ ముహూర్తంలోని తన చేతుల మీదుగా అమ్మవారి ముందు ఇంకోసారి మీ మెడలో వేపించుకోండి. ఇది మరింత శ్రేష్టం. సో ఇలా అన్నమాట. ఎవరైనా కూడా తాళిబొట్టు చేంజ్ చేసుకోవాలి అని చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా యూజ్ఫుల్గా ఉంటుంది. ప్రతి స్త్రీకి కూడా ఏదో ఒక సమయంలో యూజ్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. పెద్దవాళ్ళందరికీ కూడా తెలిసిన విషయమే, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది కదా. కృష్ణపక్షం కంటే కూడా శుక్లపక్షంలో ఇంకాస్త శ్రేష్టం. ఏ కృష్ణపక్ష శుక్లపక్షం అంటే ఎప్పుడు అమావాస్య తర్వాత పౌర్ణమికి ముందు వచ్చే ఆ పక్షం రోజులు. పక్షం అంటే పదహైదు రోజులు. ఈ పదహైదు రోజుల్లో ఎప్పుడైనా కూడా సరే సోమవారం కానీ గురువారం కానీ బుధవారం కానీ ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా కూడా మీకు ఎప్పుడు ఫ్రీగా ఉంటుందో ఆ టైంలో ప్రశాంతంగా ఒక వన్ అవర్ టూ అవర్స్ మీరు టైం స్పెండ్ చేయగలిగేలాగా మీరే క్రియేట్ చేసుకొని చేసుకోవాలి. బ్రాహ్మీయ ముహూర్తంలో కుదరలేదు, ప్రాతకాలంలో కూడా చేసుకోవచ్చు. తొమ్మిది పది గంటల లోపల మార్నింగ్ టైంలో పూజలు చేస్తూ ఉంటాం కదా, ఆ టైమింగ్లో కూడా చేసుకోవచ్చు. అప్పుడు కూడా మనం రాహుకాలము, యమగండము, వర్జం, దుర్ముహూర్తం ఇలాంటివి ఏదైనా ఉన్నాయా అనేది చూసుకొని చేసుకోవాలి. ఇప్పుడైతే మీకు అందరికీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. బంగారమే కొనాలని లేదు, మీరు శనగలు తెచ్చుకోవచ్చు, పసుపు కుంకుమలు తెచ్చుకోండి. లక్ష్మీప్రదమైన వస్తువులన్నీ కూడా పసుపు, కుంకుమ, పూలు, అమ్మవారు ఏమేమిట్లో ఉంటాయి, పాలు, పెరుగు ఇలాంటివి కూడా ఆ టైంలో మనం ఇంటికి తెచ్చుకుంటే శుభప్రదం. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.